నమస్తే, welcome to Clue Today News. Medchal నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్ ఆదేశాల మేరకు ఘట్కేసర్ కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షులు మామిండ్ల ముత్యాల యాదవ్ ఆధ్వర్యంలో ఘట్కేసర్ మున్సిపల్లోని అంబేద్కర్ విగ్రహం ఎదురుగా అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఒక దళిత స్పీకర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మ దహన కార్యక్రమం లో మాజీ municipal chairman Mulli Pavani Jangaiah Yadav, B block అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, మేడ్చల్ జిల్లా మత్స్యశాఖ డైరెక్టర్ మేడబోయిన వెంకటేష్ ముదిరాజ్, కీసరగుట్ట ఆలయ డైరెక్టర్లు సంకు అనిత, సామల అమరేందర్, పార్టీ ఉపాధ్యక్షులు కోరుబోతు నాగరాజ్ ముదిరాజ్, డీసీసీ కార్యదర్శి ఉల్లి ఆంజనేయులు యాదవ్, మాజీ వార్డు సభ్యులు బర్ల దేవేందర్ ముదిరాజ్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బొక్క సంజీవారెడ్డి, ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు ఎం శ్రీనివాస్, సీనియర్ నాయకులు మేకల సునీల్ కుమార్, సురేష్, నానావత్ గడీలా సంజీవారెడ్డి, నాయకులు కడపోల రాజు, శ్రీకాంత్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
ఖబర్దార్ ఖబర్దార్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. లంగల్లో లంగ, లంగల్లో లంగ.
అరే పిచ్చా వాడు పిచ్చేవాడు మరి. దెబ్బ తాకుతుంది.
ఖబర్దార్ ఖబర్దార్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నశించాలి బీఆర్ఎస్ అరాచక మాటలు. దళితులపై మాట్లాడిన ఈ యొక్క జగదీశ్వర రెడ్డి యొక్క అరాచకాన్ని అణిచివేయాలి, అణిచివేయాలి,
ఏయ్ పాప.
జగదీశ్వర రెడ్డి యొక్క మాటలను అణిచివేయాలి, అణిచివేయాలి.
స్పీకర్ గారికి వెంటనే క్షమాపణ చెప్పాలి.
రైతు శాఖ బ్యాంక్లో ఒక్కని కూడా లోన్ మాఫీ కాలే అంటారు వాళ్ళు, మరియు బంధు కూడా రాలే అంటారు.
చెక్కు రెడీ అయింది. మా శాఖ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. మనము అక్కడ ఇప్పుడు చెక్కు అక్కడ ఇచ్చినాం, అది పాస్ అయ్యి ఒక వారం పదిహేను రోజులలో వచ్చేసాయి. ఓన్లీ ఘట్కేసర్ మండలినే చిన్న మిస్టేక్ ఉండి అది రాలే తప్ప మిగతా జిల్లాలలో మొత్తం అందరికీ రెండు లక్షల రుణమాఫీ అయింది. అక్కడ ప్రభుత్వం నేను అసెంబ్లీలో భట్టి విక్రమార్క గారు కూడా చెప్పి లెక్కలతో సహా చూపించారు కదా, అది ఒక నాలుగైదు రోజులలో ఇక్కడ ఘట్కేసర్ కూడా రైతు బంధు రైతు రుణమాఫీ కూడా జరుగుతుందని తెలియదు.
దళితుడు అని చెప్పి దళితుడు అని చెప్పి ఈ దళితుణ్ణి అన్యాయంగా కించపరచడం ఈ ధర్మం కాదు. మా కేసీఆర్ కూడా గత పదిహేను పది సంవత్సరాల నుంచి కేసీఆర్ కూడా మన రాష్ట్రాన్ని అప్పులపాలు చేసింది కేసీఆర్ మాత్రమే. ఇది అందరికీ ఏ ఏ సీఎం కూడా కేసీఆర్ అంతా అప్పులపాలు చేయలేదు. ఇంకొక విషయం అయ్యా, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదిహేను నెలలకే నువ్వు యాభై ఎనిమిది లక్షల ఎనభై నాలుగు వేలు తీసుకొని ఇంట్లో ఫామ్ హౌస్లో పండుకున్నావు. ఇది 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 ఏమటుకు న్యాయమో మీరే చెప్పాలి. ఇది ధర్మం కాదు, ఇది అన్యాయము అనేది ప్రజలందరూ చూస్తున్నారు. మీరు ఇలాంటి మేము ఇలా ఏదైనా చర్య తీసుకొని బహిరంగ బహిరంగంగా చేస్తాము. ఈ ఈ ప్రోగ్రాంకి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
స్పీకర్ గారు శాసనసభ చేసిన జగదీశ్వర్ రెడ్డి గారి బొమ్మ ధ్వంసం చేయడం జరిగింది. ఓన్లీ బొమ్మనే కాదు, వార్నింగ్ కూడా అనుకోండి ఇది. ఎందుకంటే ఒక అనుచిత వ్యాఖ్యలు ఒక దళిత నాయకుడిని చూసి మాట్లాడడం అనేది ఒక రెడ్డి అనేసి చూపించుకోవడమా ఎట్లా అనేది తెలియడం లేదు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఒక ప్రతిపక్ష నాయకుడుగా ప్రతిపక్షంగా మీరు ప్రజల గురించి కొట్లాడండి, కానీ ఒక టార్గెట్ చేసి దళితుల్ని మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటైన విషయం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా లేడీస్ ని టార్గెట్ చేసి కూడా మాట్లాడుతున్నారని చెప్పి తను చాలా బాధపడడం జరిగింది. ఇలాంటి మాటలు మాట్లాడిన వాడికి ఎలా శిక్షించాలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలుసు. రేవంత్ రెడ్డి గారు ఇవాళనే శాసనసభలు చెప్పింది ఉరికించి ఉరికించి కొడతాని, అట్లాంటి కొట్టించుకునే పరిస్థితి రాకుండా చూసుకోవాలని కూడా నేను చెప్తున్నా. ప్రతిదీ ఒకటి ముందు పోతూ అందరం ప్రజల గురించి కొట్లాడాలి, ప్రజల గురించి మాట్లాడాలి, కానీ ఎవరిని ఉద్దేశించి కానీ వాళ్ళ పర్సనల్ విషయాలు కానీ మాట్లాడిరనుకో ఎవరైనా ఊరుకునేది ఉండదు. పర్సనల్ విషయాలల్లో కానివ్వండి, ఎవరిని దళితుల్ని తక్కువ చేసి మాట్లాడిన నాయకుల్ని ఎవరిని విడిచిపెట్టకూడదని కూడా నేను కూడా కోరుకుంటున్నా సభాముఖంగా. ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిని ఎలా అంటే శాసనసభ్య సభ్యత్వం మొత్తం తీసేసి వాళ్ళని ఎమ్మెల్యే నుంచి కూడా తొలగించాలని కూడా కోరుకుంటున్నాను.
మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు ఒక అరాచకమైన మాటలు మాట్లాడుతూ మన యొక్క స్పీకర్ అని అంత హీనంగా మాట్లాడడం అనేది రాజ్యాంగ చరిత్రలోనే ఫస్ట్ టైం ఇది. ఏ ఒక్క మంత్రి కూడా ఆయన ఒక పదేళ్ళు పాలన చేసిండు టీఆర్ఎస్ గవర్నమెంట్. టీఆర్ఎస్ అనే వాళ్ళు బీఆర్ఎస్ కూడా అనుకుని ఉన్నారు, భారత పార్టీ అని పెట్టుకున్నారు. వాళ్ళే ప్రధానమంత్రి అయితే అని చెప్పిండు ఆయన కేసీఆర్ మళ్ళా మొత్తం దేశానికే. కానీ సిగ్గులేని ముఖ్యమంత్రి మళ్ళీ ఎట్లా మాట్లాడుతున్నా అంటే ఆయనకు సోయి కూడా లేదు. ఒక ఒక్క రెండు సార్లు వస్తాడు ఎవరైనా, ఇంత ఒక ప్రతిపక్ష నాయకుడు ఉండి రెండు సార్లు ఎట్లా వస్తాడు అసెంబ్లీకి? ఆయన అల అల్కగా అంటే అక్కడ ఫామ్ హౌస్లో వండుకొని వీళ్ళకి చెప్తుండే ఏమని, అరే మీరు ఇట్లా మాట్లాడుర్రి, నేను తర్వాత ఇది చేస్తాను. ఇంకా ఎన్ని రోజులు మీకు ఈ అరాచక పాలన? మిమ్మల్ని ఆల్రెడీ ప్రగతి భవన్లకించి తోలిసి ఫామ్ హౌస్లో వండబెట్టిండు. మరి ఇంకా కూడా మీరు సిగ్గు వస్తారు అన్న ఫామ్ హౌస్లో వండుకొని మీరు ఎట్లా మాట్లాడుతున్నారు అంటే మీకు సోయి లేదు. ఇంకా ఈ డ్రగ్స్ అవన్నీ మాఫియాలు చేసిర్రు, మొత్తం అంతా డ్రగ్స్ మాఫియా ఆ మాఫియా చేసి అంతా తిన్నారు. ఇప్పటివరకు తినకాడికి తిన్నారు, మళ్ళా వీళ్ళకి సరిపోతలేదు. కూర్చొని ఇంకెన్ని రోజులు తిందాం అనుకుని అనుకుంటారు అంటే వీళ్ళు మొత్తం జీవితాంతం వీళ్ళే అని కొడుకు ఆయన వాళ్ళ అల్లుడు ఆ బిడ్డే ఆమె లిక్కర్ అని అయిపోయింది. ఆమె ఆల్రెడీగా బిరుదు వచ్చింది ఆమె భారతదేశంలో. ఇంకా కూడా ఆమె వాళ్ళకి సోయలేదు. ఇంకా ఒక మహిళ మంత్రి సీతక్క ఉంటే ఆమెను ఇష్టం వచ్చిన మాటలు తిడుతున్నారు కొడుకులు, కానీ వదిలేదు వీళ్ళని. మొత్తం ఇలా బట్టలు ఇప్పేసి ఏడికి పంపేయాలో జైలుకు ఆల్రెడీ రోజులు దగ్గర పడ్డ వీళ్ళకు కంపల్సరీ పంపిస్తాం వీళ్ళను. వాళ్ళ వాళ్ళ మొత్తం అలా చిత్తం మొత్తం ముఖ్యమంత్రి దగ్గర ఉంది. ఇలా ఏడు మూడు షేర్లు కాదు ఏడు షేర్లు ఈ కాళేశ్వరం పైసలు ఎట్లా తిన్నారు ఆ కేసు కూడా బయట పడుతుంది. మళ్ళా ఈ ఫోన్ టాపరింగ్ చేసి కొడుకులు అది కూడా మళ్ళీ ఇంకోటి ఆడవాళ్ళకు ఏదో ఎంపీ మా ఎమ్మెల్యేల మీద దౌర్జన్యంగా బూత్ మాటలు తిట్టుకుంటా ఏదో వీడియోలలో పెడుతురు. వాళ్ళు ఎవరు మీరు ఎట్లా కుమ్మక్కయ్యారో మిమ్మల్ని కొడుకులారా మిమ్మల్ని వదిలేలేదు, మిమ్మల్ని తీసుకొని జైలు పెట్టడం కంపల్సరీ ఉంటుంది. మీకు మర్చిపోకూరి అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం మిమ్మల్ని బట్టలు ఉండేది త్వరలో ఉంటుందని చెప్పి మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు ఒక అరాచకమైన మాటలు మాట్లాడుతూ మన యొక్క స్పీకర్ అని అంత హీనంగా మాట్లాడడం అనేది రాజ్యాంగ చరిత్రలోనే ఫస్ట్ టైం ఇది. ఏ ఒక్క మంత్రి కూడా ఆయన ఒక పదేళ్ళు పాలన చేసిండు టీఆర్ఎస్ గవర్నమెంట్. టీఆర్ఎస్ అనే వాళ్ళు బీఆర్ఎస్ కూడా అనుకుని ఉన్నారు, భారత పార్టీ అని పెట్టుకున్నారు. వాళ్ళే ప్రధానమంత్రి అయితే అని చెప్పిండు ఆయన కేసీఆర్ మళ్ళా మొత్తం దేశానికే. కానీ సిగ్గులేని ముఖ్యమంత్రి మళ్ళీ ఎట్లా మాట్లాడుతున్నా అంటే ఆయనకు సోయి కూడా లేదు. ఒక ఒక్క రెండు సార్లు వస్తాడు ఎవరైనా, ఇంత ఒక ప్రతిపక్ష నాయకుడు ఉండి రెండు సార్లు ఎట్లా వస్తాడు అసెంబ్లీకి? ఆయన అల అల్కగా అంటే అక్కడ ఫామ్ హౌస్లో వండుకొని వీళ్ళకి చెప్తుండే ఏమని, అరే మీరు ఇట్లా మాట్లాడుర్రి, నేను తర్వాత ఇది చేస్తాను. ఇంకా ఎన్ని రోజులు మీకు ఈ అరాచక పాలన? మిమ్మల్ని ఆల్రెడీ ప్రగతి భవన్లకించి తోలిసి ఫామ్ హౌస్లో వండబెట్టిండు.
మరి ఇంకా కూడా మీకు సిగ్గు వస్తలేదు అన్న ప్రమాదంలో వండుకొని మీరు ఎట్లా మాట్లాడుతున్నారు అంటే మీకు సోయి లేదు. ఇంకా ఈ డ్రగ్స్ అవన్నీ మాఫియాలు చేసిర్రు, మొత్తం అంతా డ్రగ్స్ మాఫియా ఆ మాఫియా చేసి అంతా తిన్నారు. ఇప్పటివరకు తినకాడికి తిన్నారు. మళ్ళా వీళ్ళకి సరిపోతలేదు, కూర్చొని ఇంకెన్ని రోజులు తిందాం అనుకుని అనుకుంటారు. అంటే వీళ్ళు మొత్తం జీవితాంతం వీళ్ళే అని కొడుకు ఆయన వాళ్ళ అల్లుడు ఆ బిడ్డే ఆమె లిక్కర్ అయిన అయిపోయింది. ఆమె ఆల్రెడీగా బిరుదు వచ్చింది ఆమె భారతదేశంలో. ఇంకా కూడా ఆమె వాళ్ళకి సోయలేదు. ఇంకా ఒక మహిళ మంత్రి సీతక్క ఉంటే ఆమెను ఇష్టం వచ్చిన మాటలు తిడుతున్నారు కొడుకులు, కానీ వదిలేదు వీళ్ళని. మొత్తం ఇలా బట్టలు ఇప్పేసి ఏడికి పంపేయాలో జైలుకు ఆల్రెడీ రోజుల దగ్గర పడ్డ వీళ్ళకు కంపల్సరీ పంపిస్తాం వీళ్ళను. వాళ్ళ వాళ్ళ మొత్తం వాళ్ళ చిట్టా మొత్తం ముఖ్యమంత్రి దగ్గర ఉంది. ఇలా ఏడు మూడు షేర్లు కాదు ఏడు షేర్లు ఈ కాళేశ్వరం పైసలు ఎట్లా తిన్నారు ఆ కేసు కూడా బయట పడుతుంది. మళ్ళా ఈ ఫోన్ టాపరింగ్ చేసి కొడుకులు అది కూడా మళ్ళీ ఇంకోటి ఆడవాళ్ళకు ఏదో ఎంపీ మా ఎమ్మెల్యేల మీద దౌర్జన్యంగా బూత్ మాటలు తిట్టుకుంటా ఏదో వీడియోలలో పెడుతున్నారు. వాళ్ళు ఎవరు మీరు ఎట్లా కుమ్మక్కయ్యారో మిమ్మల్ని కొడుకులారా మిమ్మల్ని వదిలేదు, మిమ్మల్ని తీసుకొని జైలు పెట్టడం కంపల్సరీ ఉంటుంది. మీకు మర్చిపోకూరి, అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం మిమ్మల్ని బట్టలు ఉండేది త్వరలో ఉంటుందని చెప్పి.
బీఆర్ఎస్ నాయకులు గతంలో మొన్న ఒక ఐదారు రోజుల ముందు మీడియాతో మాట్లాడుకుంటా ఆరు గ్యారెంటీలు ఎక్కడ అమలైనాయి, కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయిందని అనే ధమాక్ లేని నాయకులకు, మీకు ముఖ్యంగా మీకే చెప్తున్నా, మున్సిపల్ బీఆర్ఎస్ నాయకులకు ఆరు గ్యారెంటీల బస్సు ఫ్రీ ఫ్రీ ఒకటి, మహిళలు బస్సులో తిరుగుతున్నాడు, మీ యొక్క మీ భార్యలని లేకపోతే మీ భార్యలు ఉన్నత స్థానంలో ఉంటే మీ యొక్క గల్లీలలో పోయి బస్సులలో పోయి మహిళలను అడగండి. అలాగే రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అది నడుస్తున్నది, అది ఒకటి తెలుసుకోవాలి. మరియు గ్యాసు, మరియు ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ కట్టిరని రా, గణపురం రా చూపిస్తాం, అక్కడ భోగారం రా, అక్కడ మేడ్చల్ రావులకలు రా, నీకు ఎక్కడ అయినా సరే ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు మహిళలకు ఈనాడు పెట్రోల్ పంపులు కానీ ఆర్టీసీ బస్సులు కానీ ఎన్నో స్కీములు ప్రతి ఒక్కటి అంచెలంచెలుగా చేసుకో. మేము వచ్చింది ఇంకా పదమూడు నెలలు పద్నాలుగు నెలలే. మా ఐదేళ్ళ ప్రభుత్వం ఏం చేస్తామో చూడరా. మీరు పదేళ్ళు చూసి ఎక్కడ చేసిర్రు, ఏం ఏం చేసిర్రు? దళితులకు దళిత బంధు, బీసీలకు బీసీ బంధు అని చెప్పి ఎక్కడైనా ఊళ్ళలో ఇచ్చిర్రా? ఏదో ఒక తాన ఇచ్చి ఇచ్చినాం ఇచ్చినాం అని మీ లెక్క మేము చేసే ప్రసక్తే ఉండదు. ఇది కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో నడుస్తున్న పార్టీ. హామీ ఇచ్చిరంటే చేసి చూపిస్తారు. రైతులకు రుణమాఫీ, రైతు బంధు, నడవండి జిల్లాలలో పోదాం. ఇక్కడ చిన్న మిస్టేక్ ఉంది, గట్కేసర్లో రావట్లేదు, అది రావడానికి కూడా చెక్ కూడా రెడీ అయింది. మీకు ఒక తెలియకుంటే తెలుసుకోండి. ఏదో ఇక్కడ ఘట్కేసర్ మండలి రాలేదు కాబట్టి రాలేదు రాలేదు అనే నాయకులు మాట్లాడకండి. మీరు బీఆర్ఎస్ నాయకులుగా బీఆర్ఎస్ పార్టీ తప్ప మా కాంగ్రెస్ పార్టీ ఆది నాయకుల దగ్గరికి మీరు రాకండి, మా ఆది నాయకులతోనే పని చేసుకోకండి. మీరు బీఆర్ఎస్ నాయకులే కదా, మీ బీఆర్ఎస్ నాయకులతోనే ఉండండి, మీ బీఆర్ఎస్ పార్టీకే సేవలు చేయండి.
సాటుంగా కాంగ్రెస్ నాయకుల తాను పోయి కాలుమొక్కి పని చేయించుకొని ఎదురుగా బజార్లకు వచ్చి కాంగ్రెస్ పార్టీని మా ముఖ్యమంత్రి నన్ను తిడితే బిడ్డ ఖబర్దార్, మా కాంగ్రెస్ నాయకులు ఇళ్ళ కాడ మీరు కనబడితే గల్ల బట్టి మెడలు బట్టి గేటాతలు నూకుతాని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.